ముస్లిములు ఈరోజు చాలా అజ్ఞానంలో ఉన్నారండి. అల్లాహ్ సుబ్హానహు తాలా మనకు రెండు కళ్ళతో పాటు మనోనేత్రాన్ని కూడా ఒకటి ఇచ్చాడండి. జ్ఞాన నేత్రం ఒకటి ఇచ్చాడు. ఆ జ్ఞాన నేత్రంతో మనము తెలుసుకోవాలి. ఎవడో వచ్చాడు, నేను దేవుణ్ణి, నన్ను ఆరాధించండి, నాకు పూజలు పునస్కారాలు చేయండి అన్నాడు. మనోనేత్రంతో యోచించు, ఆలోచించు. అరే వీడు నాలా పుట్టాడు, నాలా తింటున్నాడు, నాలా తాగుతున్నాడు, నాలాంటి మనిషి నాకు ఎలా దేవుడైతాడని ఆలోచించు. కానీ ఏం చేస్తున్నారు మీరు? ఆదోని, ఎమ్మిగనూరు, బళ్ళారి ఆ ప్రాంతాల వైపునకు మీరు చూశారంటే అయ్యవార్లు కూర్చొని ఉంటారు, పచ్చ రుమాళ్ళు కట్టుకొని. వచ్చిన ప్రతి ముస్లిము 1000 2000 డబ్బులు వాళ్ళకిచ్చి కాళ్ళకు ముద్దులు పెట్టుకుంటా దండాలు పెడతా ఉంటారు. అస్తగ్ఫిరుల్లా. తెలివి ఆలోచించాలి మనోనేత్రంతో. వీడు నాకు దేవుడేంటి, నాలాంటి మనిషి నాకు దేవుడేంటి? ఈ మనోనేత్రాన్ని తెలిచిన వారే ఖచ్చితంగా సన్మార్గాన్ని తెలుసుకుంటారు సోదరులారా. సోదరులారా, ఆనాడు పెద్దలు, జాతి సర్దారులు, నాయకులు ఉండేవారు. ఉమయ్యా బిన్ ఖల్ఫ్, ఇతను కురైషి సర్దారు. అతను దేవుడు ఒక్కడేనని గ్రహించలేకపోయాడు. కానీ ఆయన దగ్గర పనిచేసే బానిస బిలాల్ రదియల్లాహు వారు మనోనేత్రంతో సృష్టికర్త ఒక్కడేనని తెలుసుకున్నాడు. అల్హమ్దులిల్లా. అలాగే కురైషి సర్దారుల వద్ద బానిసలుగా ఉన్నటువంటి అమ్మార్, యాసిర్, సుమయ్య రదియల్లాహు తాలా అన్హా, వీళ్ళు ముగ్గురు ఒకే కుటుంబీకులు, బానిసలుగా ఉండేవాళ్ళు. వాళ్ళు ధర్మాన్ని తెలుసుకున్నారు. వాళ్ళ జాతి నాయకులు ధర్మాన్ని తెలుసుకోలేకపోయారు. మనోనేత్రంతో ఏ వ్యక్తి అయితే పరిశీలన చేస్తాడో, ఆత్మశుద్ధి చేసుకుంటాడో ఆ వ్యక్తి ఖచ్చితంగా సన్మార్గాన్ని పొందగలుగుతాడు సోదరులారా. మాకొద్దండి ఇవన్నీ, నలుగురితో నారాయణ గుంపులో గోయిందా, అందరూ ఎట్టా పోతే అట్ట పోతామని చెప్పేశారంటే ఖచ్చితంగా నష్టపోవటం అనేది జరుగుతుంది. అలాగే సోదరులారా, ఫిరౌన్ దర్బార్లో ఒక బానిస స్త్రీ ఉండేది. ఫిరౌన్ అన్నాడు, అనారబ్బుకుములాలా, నేనే మహోన్నతమైనటువంటి ప్రభువు, నేను తప్ప మీకు మరొక దేవుడు లేడు, మీరు మూసాను మూసా తెచ్చిన ధర్మాన్ని నమ్మకండి అన్నాడు. వాడి దగ్గర అంత డబ్బు ఉండి, అంత ధనం ఉండి, అంత అధికారం ఉండి, అంత మంది మార్బలం ఉండి వాడు ధర్మాన్ని తెలుసుకోలేకపోయాడు. కానీ అతని కింద పనిచేసే ఒక బానిస స్త్రీ ధర్మాన్ని తెలుసుకునింది. అల్హమ్దులిల్లా. కాలే కాలే నూనెలో వేయించాడు దుర్మార్గుడు. అయినప్పటికీ కూడా ఆమె ప్రాణ త్యాగం చేసింది. అల్హమ్దులిల్లా, షిర్కు చేయలేదు. జాతి సర్దారులకి, నాయకులకి అర్థం కాని ధర్మం బానిసలకు, కూలి వాళ్ళకి అర్థమైంది. ఎందుకు? మనోనేత్రంతో ఆలోచించారు సోదరులారా. అదేవిధంగా మనము కూడా తప్పనిసరిగా ధర్మాన్ని అర్థం చేసుకోవాలి. అలాగే గ్రంథ ప్రజలలో కూడా ఎంతోమంది యూదులు.